మా ద్వాదశ రాశుల వారందరూ సులభంగా చేసుకోగలిగే పరిహారాన్ని తెలియచేయండి.
ద్వాదశ రాశుల వారికి పరిహారం ప్రతిరోజులాగే ఈరోజు కూడా పన్నెండు రాసుల వారు మేషం నుంచి మీనం వరకు తమ తమ వ్యక్తిగత దైవాన్ని ప్రార్థించుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది ఒక పద్ధతి. దానితో పాటుగా అవకాశము కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా ఈ రోజున అందరూ కూడా వీలైతే వెంకటేశ్వర స్వామికి సంబంధించినవి, విష్ణుమూర్తికి సంబంధించిన విష్ణు సహస్రనామాలు లాంటివి, విష్ణు అష్టోత్తరం, అలాగే వెంకటేశ్వర స్వామికి సంబంధించిన శ్లోకాలు మొదలైనవి, గోవిందనామాలు ఇవన్నీ కూడా వినడం లేకపోతే చేసుకోగలిగిన చాలా చక్కటి ఫలితాలు ఇస్తుందన్న విషయాన్ని మనం ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాలి. అలాగే అవకాశం ఉన్నట్లయితే వెంకటేశ్వర స్వామి మందిరాలకి వెళ్ళడం, అలాగే లక్ష్మీనారాయణ సందర్శన, ఇవన్నీ కూడా అన్ని విధాలుగా కూడా ఉపయుక్తంగా ఉంటాయని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అలాగే దాంతోపాటుగా ఇప్పటిదాకా మనం చెప్పుకున్న రాశి ఫలాలు కేవలం ఒక వ్యక్తిని ఉద్దేశించి చెప్పినవి కావు కనుక తమకే వర్తిస్తాయని చెప్పి అనుకోకుండా తమ తమ వ్యక్తిగత జాతకాలతో కలుపుకొని చూసుకుంటూ ముందుకెడుతూ ఎదురవుతున్న చిన్నపాటి సమస్యల్ని దీంట్లో చెప్పిన విధంగా మనం తగిన శ్లోకాల రూపేణా, ఇష్టదైవ ప్రార్థన రూపేణా చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే చక్కగా చిన్నపాటి సమస్యల్ని అధిగమించగలుగుతారు.
నేటి